మహాశివరాత్రి పరమ పవిత్రమైన పండుగ. మన హిందూ సాంప్రదాయంలో మహాశివరాత్రికి ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఇక పరమేశ్వరుడు లయకారకుడు. పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే, అనుగ్రహం లేనిదే ఏది జరగదు అంటూ మన హిందూ సాంప్రదాయం నమ్ముతుంది. ఇక ప్రపంచమే శివమయం. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజునే మొదటగా లింగోద్భవం జరిగింది. అంటే మొదటగా నిజరూప దర్శనం కాకుండా లింగాకారంలో మన శివుడు మనకి దర్శనం ఇస్తాడు. అందుకనే ఈ ఒక్క మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయాన్ని లింగ పూజ, లింగాష్టకం చేస్తారు. అలాగే శివలింగానికి విశిష్టమైన పూజలు చేస్తుంటారు. ఇక భక్తులు కూడా శివాలయానికి వెళ్ళి శివలింగ అభిషేకాలు చేస్తుంటారు. శివాలయానికి వెళ్ళినప్పుడు అభిషేకాలు చేయటమే కాకుండా అక్కడ జాగరణ చేసి ఉదయం అంతా ఉపవాసం ఉండి నిత్యం కూడా శివ ఆరాధనలో నిమగ్నమై ఉంటారు. ఇక శివ ధ్యానంలో మమేకమైపోతారు. విషయంలోకి వస్తే చాలా మందికి వాళ్ళ వాళ్ళ వృత్తిరీత్యా, వాళ్ళ ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళ జాగరణ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా జాగరణ చేసే అవకాశం అందరికీ అందుబాటులో ఉండదు. మరి ఈ జాగరణ చేయలేని వాళ్ళకి శివానుగ్రహం ఎలా పొందాలి, శివుని మోక్షం ఎలా దక్కించుకోవాలి అంటే జాగరణ, ఉపవాసం ఇవన్నీ కూడా శివుడికి ఎంతో ఇష్టమైనవి. గమనించినట్టయితే మిగిలిన దేవతలు దేవుళ్ళకి పూ చేసే పూజా విధానం వేరు, అలాగే శివునికి చేసే పూజా విధానం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు, తను ఏమీ కోరుకోడు, నిరాడంబరుడు. ఏ ఏ ఒక్క అలంకారాలు కానీ ఏ ఒక్క నైవేద్యాలు కానీ ఆయన కోరడు. కోరేదల్లా పిడికిటి నిండా కొన్ని నీళ్ళు, దోసిటి నిండా కొద్దిగా నీరు. ఇక విషయంలోకి వస్తే జాగరణ చేయలేని వాళ్ళు మహాలింగోద్భవ కాలం వరకు మెలకువగా ఉండి శివ ఆరాధన చేస్తే చాలు. మరి మహాలింగోద్భవ కాలం ఈ రెండు వేల పంతొమ్మిది మార్చి నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకి మొదలయ్యి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకి పూర్తవుతుంది. ఇక మరొక ముఖ్యమైన సలహా ఏంటి అంటే, మీరు గనక జాగరణ చేయలేని పరిస్థితుల్లో రాత్రి పదకొండు గంటల తర్వాత నుంచి ఒంటి గంట వరకు శివ ఆరాధనలో మున మునగాలి. అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. బిల్వ దళాలతో ఆయనకి శివ అష్టోత్తరం చదవటం కానీ శివనామ స్మరణం చేయాలి. మీకు వీలైతే శివక్షేత్రాలకి వెళ్ళి శివ దర్శనం చేసుకోవాలి. ఇక శివునికి ఇష్టమైనవి అన్నీ కూడా సమర్పించాలి. అలాంటప్పుడు మీ గనక ఈ రకంగా చేస్తే శివుని అనుగ్రహం పొంది మోక్షాన్ని, ఇహలోకంలో సుఖశాంతులు రావటమే కాకుండా పరలోకంలో మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.